హలో గాయ్స్, ఈ వీడియోలో సూపర్ ఎడిటింగ్ ఏమి ఉండదు, చాలా రాగా నేను వీడియో తీసిందే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇదొచ్చేసి మీకు 24 క్యారెట్లో చేసిన గోల్డ్ షీట్ అరవంకీలు. అండ్ ఇవి ఏవైతే ఉన్నాయో చాలా చాలా బ్యూటిఫుల్గా కస్టమైజ్ చేశాము. అండ్ ఈ అరవంకీలు మనకి శాంపిల్ పిక్ ఏదైతే ఇచ్చారో అది నేను స్క్రీన్ పైన ఆల్రెడీ పోస్ట్ చేశాను అనమాట. మీరు ఆ పిక్ అయితే చూడొచ్చు, యాజ్ it ఈస్గా అలానే డిజైన్ చేశాము. అండ్ ఈ అరవంకీస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, because ఇవి గోల్డ్ షీట్లో చేసాం కాబట్టి. గోల్డ్ షీట్ అంటే లోపల కాపర్ ఉండి పైన బంగారం రేక్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు పైన బంగారం రేక్ ఎంత పడిందో అండ్ స్టోన్స్కి వాటికి ఏమైతే అయ్యిందో దానికి సంబంధించి మీకు కాస్ట్ అనేది ఉంటుంది. మీరు ఫ్యూచర్లో ఇవి కొనుక్కున్న తర్వాత ఎప్పుడన్నా రిటర్న్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు రిటర్న్ వాల్యూ ఉంటుంది. అది కూడా మీరు ఏ రోజైతే రిటర్న్ చేస్తారో ఆ రోజు గోల్డ్ రేట్ని బట్టి మీకు రిటర్న్ వాల్యూ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి అబౌట్ 2 గ్రామ్స్ తీసుకున్న ప్రోడక్ట్ పైన మాత్రమే రిటర్న్ ఉంటుందన్నమాట. అండ్ మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, 2 గ్రామ్స్ పైన ఏ వస్తువు అయితే తీసుకుంటారో ఆ ప్రోడక్ట్స్కి మాత్రమే రిటర్న్ ఉంటుంది. మిగిలినవన్నీ మీరు రెగ్యులర్ మీ గోల్డ్ వస్తువులు ఎలా వాడతారో వాటి లైఫ్ ఉన్నంత వరకు అలా యూస్ చేసుకోవడమే. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా స్ట్రాంగ్గా డిజైన్ చేశాము. అండ్ మా పేజ్కి సంబంధించిన వివరాలు కావాలంటే ఇది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి సంబంధించింది. నేను ఒక స్పెసిఫిక్ వీడియో చేస్తాను గోల్డ్ షీట్ జ్యువెలరీ పైన నెక్స్ట్ వీడియోలో, కొంచెం స్టే ట్యూన్డ్గా ఉండండి. అండ్ స్క్రీన్ పైన నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సినవి ఆర్డర్ చేసుకోవచ్చు. అక్కడ మా టీం మీకు కావాల్సిన విధంగా అయితే గైడ్ చేస్తారు. అండ్ మీకు ఏ సైజులో కావాలనేది దాన్ని బట్టి మీకు అక్కడ మా టీం కూడా చెప్తారనమాట. అండ్ మీకు మరిన్ని వివరాలు కావాలనుకునే వాళ్ళు మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి, ఒకసారి అక్కడ కూడా చెక్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు ఆ లింక్ త్రూ మా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా గివ్ అవేస్ అవుతాయి. అండ్ ఇకపైన మన యూట్యూబ్లో కూడా గివ్ అవేస్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తాము. మా ప్రతి వీడియోని మీరు లైక్ చేసి ఉండాలి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసి ఉండాలి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి.